ఆదికాండం 1వ అధ్యాయం మొత్తము సృష్టిని చేశాడు ఆయన. కానీ సృష్టిని చేసి మానవులకు అర్థం కావటానికి, అంటే మనకు అర్థం కావటానికి మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు అని చెప్పాడు తప్ప మొట్టమొదటి 24 గంటల సూర్యుడు కలుగునుగాక అని చెప్పలా. అది హ్యూమన్ లాజిక్ కాదు, అది యూనివర్సల్ టైం. అది ఆదికాండం 1వ అధ్యాయం యూనివర్సల్ టైం. సృష్టి జరిగిన తర్వాత అప్పుడు సోలార్ టైంలోకి మనము వచ్చాం. కానీ కొంతమంది అరే అరే బైబిల్లో ఈ తప్పు ఉంది, అసలు జస్ట్ లాజిక్ అన్నదే ఉపయోగించరు. ఏం ఉపయోగించరు? Logic. There is no logic behind foolishness when you are reading. కానీ Bible, when you reading it gently, it will give the light in your heart. అయ్యగారు చెప్పారు కదా, జీవము కలుగుతుంది. ఏం కలుగుతుంది? జీవము కలుగుతుంది. జీవం కలుగుతుందా కలుగుదా? మొన్న.